హాయ్, హలో, మీలో ఎంతమందికి orange juice అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. ఇందులో అయితే ఏ మిక్స్ చేయక్కర్లేదు, చక్కగా అలా తీసుకొని అలా ఫ్రెష్గా తాగేయచ్చు. ముఖ్యంగా లేడీస్కి అయితే కనుక స్కిన్ గ్లో ఉండటానికి, మంచి కలర్ ఇంప్రూవ్ అవడానికి, అలాగే సి విటమిన్ ఉంటుంది. చాలా చాలా హెల్దీ హెల్దీ జ్యూస్ అంటాను. లేడీస్ అయితే రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే మనం ఎక్కువ ఎక్కువ క్రీములు అలా యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక్కడ నేను స్మాల్ Oranges అయితే తీసుకున్నాను. ఈ బిగ్ Oranges అయితే మాకు సీజన్లో మాత్రమే దొరుకుతాయి. స్మాల్ Oranges అయితే ఎప్పుడు 365 డేస్ అయితే దొరుకుతాయి. ఇది చూడ్డానికి వీడియోలో కొంచెం ఇలా బిగ్ సైజులో కనిపిస్తున్నాయి, కానీ విడిగా అయితే చాలా స్మాల్ Oranges అనమాట. వీటినైతే మామూలుగా అయితే పైన పీల్ చేసి మనం జ్యూసర్లో వేసి జ్యూస్ చేసుకుంటాం. ఇవి స్మాల్ Oranges <laughs> కదా, మనకి లెమన్ కన్నా కొంచెం పెద్ద సైజులో ఉంటాయి అంతే. ఇక్కడ మీకు వీడియోలో అయితే కొంచెం నేను ఇప్పుడే చూసాను, ఇంత పెద్ద సైజులో కనిపిస్తున్నాయి, కానీ విడిగా అయితే అస్సలు ఇంత సైజ్ అయితే లేవు. వీటిని జస్ట్ కట్ చేసుకొని మనం లెమన్ పిండుకునేది ఉంటుంది కదా, దాంతోపాటు జ్యూస్ అయితే చేసేసుకోవచ్చు. మామూలుగా అయితే పీల్ చేసి మనం అవి జ్యూసర్లో వేసి మనం జ్యూస్ చేసుకుంటూ ఉంటాం. మా ఈ చిన్న సైజు కాబట్టి దీంతో పాటే నేనైతే జ్యూస్ దీంతో పాటే చేసేస్తాను. ఎందుకంటే ఆ జ్యూసర్ కడగాల్సిన అవసరం లేకుండా చక్కగా దీంతో పాటే, అది కూడా జ్యూసర్లో కన్నా ఇలా చేసుకున్నదైతే చాలా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా భలే ఉంటుంది. నాకైతే ఇలా అయితే ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది, ఎందుకో మరి తెలీదు. జ్యూసర్లో వేసింది ఏమైనా కొంచెం స్మాష్ అవుతుంది కాబట్టి అది మనం దాన్ని వడకట్టి, కొంతమంది అయితే షుగర్ మిక్స్ చేసుకుంటారు. నేనైతే దీంట్లో అయితే ఏ షుగరు ఏది మిక్స్ చేయను. ఇలా డైరెక్ట్గా తాగితేనే ఆ ఆరెంజ్ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. చాలామంది ఇలాగే తీసుకుంటారు, కానీ కొంతమంది తాగని వాళ్ళు ఇవి మరీ అంత సోర్గా పుల్లగా అయితే ఉండవు, కొంచెం స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి నేను అస్సలు జ్యూసెస్లో ఎక్కువ శాతం నేనైతే షుగర్ అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే జ్యూసెస్లో అందులో ఉన్న ఆ స్వీట్కే అదే న్యాచురల్ ఫ్లేవర్లా అనిపిస్తుంది నాకు. ఇలా ఎంతమంది అయితే ఇష్టపడతారు, నాకైతే ఇలానే ఇష్టం. ఇలా జ్యూస్ చేసుకున్న తర్వాత అందులో ఆరెంజ్ ఒక్కటి మాత్రం ఆ ఆరెంజ్ ఒక 2 తొనలు అందులో తీసి వేసుకుంటే అది మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఒక మింట్ అయితే వేసాను. మింట్ ఫ్లేవర్ అయితే ఆ స్మెల్కి ఇంకా ఎక్కువ అయితే ఇంకా ఎక్కువ ఆ ఘాటుదనానికి ఎక్కువ టేస్ట్గా అయితే అనిపిస్తుంది. ఇలా ఎంతమంది ఇష్టపడతారు? నేనైతే ఆరంజ్ జ్యూస్ ఇలానే తాగేస్తాను. కొంతమంది అయితే షుగరు, హనీ యాడ్ చేసుకునే వాళ్ళైతే హనీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏది యాడ్ చేయను, ఇలాగే చేస్తాను. ఇలా తీసుకుంటే చాలా చాలా మంచిది, రోజుకు ఒక గ్లాసు, ముఖ్యంగా లేడీస్కి. Thank you.